Swatantra T V ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జై సంతోషి మాత. Swatantra T V ప్రేక్షకులకు ఈరోజు మనం ఉపనిషత్తుల సారం అనే అంశం మీద తెలుసుకుందాం. అట్లనే ఆ ఆలయ పూజారి చదివే అంశాలు మన మనసులో ఒక రకమైన ప్రకంపనలు తెలియజేస్తాయి. ఇప్పుడు మీరు ఉదాహరణకు ఒక శుక్రవారం నాడు ఒక అమ్మవారి గుడికి వెళ్తారు. ఆయన అభిషేకం చేస్తుంటాడు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోమవావహే. మీరు మనసు పెట్టి విన్నట్లయితే మీ మనసు ఆనందంతో పులకరిస్తుంది. లేదా ఇంకొక రోజు పురుష సూక్తం చదువుతుంటాడు. లేదా మంత్రపుష్పం సహస్ర శీర్షం పురుషం సహస్రాక్ష సహస్రపాత్, ఇలా ప్రతి ఒక్కదానికి ఒక అత్యద్భుతమైన భావనలు కలుగజేసేటట్టు, శరీరం పులకరించేటట్టు, ఆధ్యాత్మిక కలిగేటట్టు మనం ఉండాలి. కానీ ఇప్పుడు జరిగేది ఏంటంటే హోరుమని ఆ డీజే శబ్దాలు, ఆ మైక్ సౌండ్లు, అల్లరి, తర్వాత గుళ్ళో పాటించాల్సినవి పాటించకపోవడము, తర్వాత పాటించకూడని పాటించడము, అక్కడ కూడా రాజకీయాలు, అక్కడ కూడా వ్యక్తులను చూసి గౌరవించే పద్ధతి, ఇవన్నీ వల్ల రాను రాను గుడి కొంచెం అదుపు తప్పినట్లు మనకు అనిపిస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో అందరిలో మళ్ళీ భక్తి భావన పెరగడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ ఉపనిషత్తుల సారాంశంలో ఒక మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ప్రతి దశలో మనం ఏ విధంగా ఉండాలో గొప్ప గొప్ప ఈశా వ్యాసోపనిషత్తు ఏంది, కేనోపనిషత్తు ఏంది, కఠోపనిషత్తు ఏంది, ఐతరేయ ఉపనిషత్తు, తర్వాత చాందోగ్యోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, మాండక్యోపనిషత్తు, ఇలా ప్రతి ఉపనిషత్తులో కూడా అత్యద్భుతమైన విషయాలు ఎంతో కూలంకషంగా వివరించబడ్డాయి. దాని తర్వాత మనిషి జీవన విధానం ఏంటి, ఇక్కడ ఈ ఇక్కడ మనం మళ్ళొక్కసారి గురువు యొక్క ప్రాధాన్యతను మనం సంతరించుకున్నట్లయితే మరి మనిషికి ఈ దుఃఖం పోవడానికి ఎవరు కారణం ప్రధానంగా చూస్తే అంటే ముఖ్యంగా మనకు నేర్చుకోవాలి అనే తపన, నేర్పించాలనే ఉత్సాహం ఉన్న ఒక ఇద్దరు వ్యక్తుల వల్ల అది సాధ్యమైంది. వాళ్ళు గురు శిష్యులుగా మనం పేర్కొనవచ్చు. అందుకే గురువుకు సనాతన ధర్మంలో గొప్ప స్థానం ఇచ్చారు. మీరు ఒక్కసారి కుండలిని విద్యను మీరు చూసినట్లయితే మనకు మానవ శరీరంలో ఒక ఆరు రకాలటువంటి షట్చక్రాలు ఉంటాయి. మూలాధార చక్రం కానుండి మొదలు పెడితే ఆజ్ఞాచక్రం వరకు ఆరు చక్రాలు ఉంటాయి. ఆ ఆరు చక్రాలలో ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క ఆదిదేవతలు ఉంటారు. ఉదాహరణకు మూలాధార చక్రానికి ఎవరు? విఘ్నేశ్వరుడు, స్వాధిష్టాన బ్రహ్మ, మణిపూరక విష్ణువు, అనాహత రుద్రుడు, విశుద్ధ జీవుడు, ఆజ్ఞ పరబ్రహ్మ. తర్వాత ఇంకొక ఏడవ చక్రం ఉంటుంది. అది కేవలం కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. చాలామంది ఆజ్ఞాచక్రం వరకే పోతారు. కానీ దాని తర్వాత ఉన్నటువంటి సహస్రార చక్రం మన ఈ శిరస్సు చివరి భాగంలో ఉంటుంది. అక్కడి వరకు కనుక మన కుండలిని శక్తిని మనం అక్కడి దాకా తీసుకుపోగలిగినట్లయితే ఒక గొప్ప ఈ అక్కడికి వెళ్ళినటువంటి ఈ కుండలిని శక్తితోని అక్కడ ఉన్నటువంటి అమృత భాండం కరిగిపోయి బొట్లు బొట్లుగా మనకు కంఠంలో అమృతం కురుస్తుంది. దానివల్ల మనకేం జరుగుతుంది? మనకు అష్టసిద్ధులు లభిస్తాయి. అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకర్యం, ఈశత్వం, వశిత్వం, ఇలా అష్టసిద్ధులు మనకు కలుగుతాయి. మీకు తెలుసు, మనం హనుమాన్ చాలీస చదివినప్పుడు అష్టసిద్ధి నవనిధికే దాత అన్న పదం మనం వింటాం. ఇలా ఈ అష్టసిద్ధులలో మనకు గొప్ప గొప్ప కార్యాలు మనం చేయొచ్చు. ఆ గొప్ప గొప్ప కార్యాలు చేసే శక్తి మనకు ఈ కుండలిని శక్తిని వశపరుచుకుంటూ వస్తుంది. కానీ మరి వాస్తవానికి ఒక నిబిడీకృతమై ఉండి జాగృతావస్థలో ఉన్నటువంటి ఆ కుండలిని అనే శక్తిని లేపాలి అంటే మనకు చాలా గొప్పదైన నిష్ట కావాలి. అందుకే చాలామందికి అది సాధ్యం కాదు. మనకు సుషుమ్న, పింగళ, ఇడా నాడుల మధ్యలో ఈ యొక్క సర్పాకృతిలో కిందికి తలకాయ ఉండి పైకి తోక ఉండేటువంటి ఆరు చుట్లు చుట్టుకున్నటువంటి ఒక కుండలిని శక్తిని మనం మన యొక్క పూర్తి స్థాయి ఏకాగ్రతతోని మనం ధ్యానం చేసినట్లయితే ఆ శక్తిని కూడా మనం మేల్కొల్పి మనం కూడా ఆజ్ఞాచక్రం, అవసరమైతే సహస్రార చక్రం వరకు పోతుంది. కానీ ఇక్కడ ఒక చిన్న అంశం ఏంటంటే, కేవలం యోగ సిద్ధి యోగులకు మాత్రమే సాధ్యమైనటువంటి ఆ అమృతతత్వం ఒక మంచి ఆధ్యాత్మిక భక్తునికి సునాయాసంగా వస్తుంది. ఎందుకంటే వాస్తవానికి దేనికైనా ఆ మోక్షానికి కానీ దేనికి కానీ మనకు కావాల్సింది ఏంటి అంటే ఒకటే ఒక్క అంశం, ఏంటి? ఆనందం. ఆ ఆనందాన్ని మనం ఆధ్యాత్మికంగా వంద శాతం అనుభవించవచ్చు.
కొంతమందిని, ఒక ప్రముఖ వ్యక్తిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం చాలామందికి ఆశ్చర్యం కలిగింది. మీ జీవితంలో మీకు చాలా ఆనందం కలిగించే సంఘటన ఏది అంటే, ఆయన పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో భోంచేశాడు, పెద్ద పెద్ద విమానాలు ఎక్కాడు, ఎన్నో దేశాలు సంచరించాడు, ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశాడు, ఎన్నో చారిత్రక కట్టడాలు, విహారయాత్రలకు వెళ్ళాడు. కానీ ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, నేను రోజు ఉదయం లేవగానే కాలకృత్యాలు తీర్చుకొని ఒక అరగంట సేపు మా ఇంట్లో ఉన్నటువంటి పూజా స్థలంలో నేను పూజ చేస్తున్నప్పుడు కలిగిన నిజమైన ఆనందం నాకు ఎక్కడ లభించలేదు అన్నాడు. మరి ఈ పూజ చేసే అంశానికి పెద్దగా డబ్బులు కావాల్సిన అవసరం లేదు, మనం పెద్ద గొప్ప వ్యక్తులు కావాల్సిన అవసరం లేదు. ఇక్కడనే మనం అసలు పాయింట్ మనం పట్టుకోవాలి. ఈ భావన మనకు ఎలా కలుగుతుంది అంటే, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని నిర్మించాలనుకున్నప్పుడు వాళ్ళ పిల్లలకు ఇవి అలవాటు చేయాలి. నమస్కారం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.